యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గుర్రాలదండి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మనం ఈ ఉమ్మడి గుర్రాలదండి గ్రామ పంచాయతీలో గత ఫైవ్ ఇయర్స్ బ్యాకే నీలతండ గ్రామ గ్రామ పంచాయతీ అని ఏర్పడింది. ఈ నీలతండ గ్రామ పంచాయతీ తండాకు కింద భాగంలో ఇదంతా ప్రభుత్వ ల్యాండ్. ఇది ఇక్కడున్న ప్రభుత్వ ల్యాండ్లో రాత్రికి రాత్రి మట్టి మొత్తం తరలిస్తూ ఉన్నారు. ఇటాచీలు తీసుకొచ్చి వేల ట్రాక్టర్లు, ఒక పదో ఇరవై కాదు, వందల్లో కాదు, వేల ట్రాక్టరు, నలభై గజాలు మొత్తం, నలభై గుంటల ల్యాండ్ అంటే ఎకరం ల్యాండ్లో మొత్తం కూడా మట్టి మొత్తం తరలిస్తూ ఉన్నారు. ఒక్కసారి మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందో. ఈ ల్యాండ్ మొత్తం ఆ మట్టి మొత్తం తరలిచ్చేశారు. ఇటువైపు కానీ మీరు ఎటువైపు చూసినా కూడా మొత్తం ఈ ఏరియా మొత్తం ఆ మట్టి మొత్తం తరలిచ్చారు. ఇక్కడైతే పెద్ద కుంటలాగానే మారిపోయింది, చెరువులా మారిపోయింది. చూడొచ్చు మీరు ఇటు సైడు ఇక్కడ పెద్ద చెరువులా మారిపోయింది. ఇక్కడ మరి ఆ ఇటాచీలు పెట్టి రాత్రికి రాత్రే ఆ వేల ట్రాక్టర్లు మొత్తం మట్టి మొత్తం తరలిచ్చేశారు. మరి ఈ అక్రమంగా అక్రమంగా మరి మట్టి మొత్తం తరలిస్తా ఉన్నా మరి ఎంఆర్ఓ గారు, సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఈ గ్రామ పంచాయతీ ఏర్పడి ఫైవ్ ఇయర్స్లో మరి గత కొన్ని నెలల క్రితమే ఇక్కడ మాజీ తాజా సర్పంచ్ మరి సర్పంచ్ మరణించడంతో అసలు ఈ గ్రామ పంచాయతీని పట్టించుకునే నాదుడే లేడు. మరి ఇక్కడ సర్పంచ్ మరణించాడు, మరి ఈ గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడింది. మరి ఇక్కడున్న మరి తండా ప్రజలు మినిమం వాళ్ళు ఏంటంటే తండాల్లో ఏ అడవిల్లో జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి అసలు ఎవరిని అప్రోచ్ కావాలి, మరి మట్టి తరలిస్తూ ఉన్నారు, అసలు ఎవరికి కంప్లైంట్ చేయాలో కూడా తెలియని పరిస్థితి. మరి ఈ తండాకు ఉన్న మరి ఈ ప్రభుత్వ ల్యాండ్ని మరి ల్యాండ్ మొత్తం కబ్జాకు గురవుతూ ఉంది, మట్టి మొత్తం తరలిస్తూ ఉన్నారు. దీనిపైన వెంటనే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ స్పందించి ఈ ల్యాండ్ని కబ్జా అవుతూ ఉంది, ఈ మట్టి తవ్వకాలను నిలిపివేసి ఈ ఈ భూమి మొత్తం కబ్జాకు గురవుతుంది కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గ్రామస్తులు కోరుతా ఉన్నారు. ఇక్కడే కాకుండా మరి అటు సైడ్ చూసినట్టయితే అక్కడ మరి కంప్లీట్ ప్రభుత్వ ల్యాండ్లో స్టార్టింగ్లో చూసిన మరి ఇక్కడ కంప్లీట్ ఇక్కడున్న ఈ మొత్తం ఎకరం భూమి మొత్తం కూడా మట్టి మొత్తం తరలిచ్చారు. వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించి దీనిపై చర్యలు తీసుకొని ఈ ల్యాండ్ మొత్తం కబ్జాకు గురి కాకుండా కాపాడాలని చెప్పేసి గ్రామస్తులు కోరుతా ఉన్నారు. గుర్రాలదండి నుండి రాజు నాయక్.
లేటెస్ట్ న్యూస్ తెలుగు మరియు ఇంగ్లీష్ అప్డేట్స్ కోసం ఇప్పుడే క్యూన్యూస్ అఫీషియల్ యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త సమాచారాల కోసం క్యూన్యూస్ వెబ్సైట్ని ఫాలో అవ్వండి. క్షణాల్లో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలు వీక్షించండి.
లైక్ చేయండి.